మేడం, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్నాక్స్ అట్లా పెడతారు కదా ఏదైనా పార్టీస్కి అట్లా. కానీ మనం ఎందుకు ఎక్కువ లంచ్కే ప్రిఫరెన్స్ ఇస్తాము, ఎక్కువ ఫుడ్ పెడతాం ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఆకలిగా ఉంటారు కదా, మనతో చెప్పరు. కాబట్టి నేను లంచ్, డిన్నర్ ఇట్లాంటివే ఎక్కువ పెట్టడానికి లైక్ చేస్తాను. మార్నింగ్ ఎర్లీగా వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా తిన్నారా లేదా అని అప్పుడు కూడా కొంచెం అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు మా పేరెంట్స్ దగ్గర నుంచి ఇది వచ్చింది. మోస్ట్లీ తిరుపతిలో సెటిల్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది ఉంటదన్నమాట. ఎందుకంటే ఇక్కడ టెంపుల్కి వస్తా అంటారు, హాస్పిటల్ విజిటింగ్కి వస్తా అంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఫుడ్స్ ఎక్కువ పెడతారు. ఇలా మనం మన ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ ఎవరికన్నా పార్టీస్కి కానీ ఈ స్నాక్స్ ఇవి అవి ఇచ్చే కన్నా ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్ బదులుగా లంచ్, ఏదైనా చిన్న లంచ్ పెట్టినా కూడా చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కొన్ని కేసెస్లో మంచి పీపుల్ తగిలే ఛాన్సెస్ ఉంటుంది. అంటే వాళ్ళు ఆకలిగా ఉంటుంది, వాళ్ళు అడగలేరు ఫుడ్ పెట్టు అనేసి. అంటే మనకి షేమ్ కదా, వాళ్ళు మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఉంటారు, ఆకలిగా ఉన్నప్పుడు ఫుడ్ పెట్టు అని అడగరు కదా. అలాంటప్పుడు మనం ఫుడ్ పెట్టినప్పుడు వాళ్ళు మనల్ని చాలా ప్రీషియస్ గా ట్రీట్ చేస్తారు లైఫ్ లాంగ్.
ఎగ్జాంపుల్ అలా ఎవరైనా ఉన్నారా మేడం?
అలా మీకు బాగా తెలిసిన అమ్మాయి, మీతో ఉన్న అమ్మాయే, ఇంట్లో నుంచి బయటకు వచ్చేసినప్పుడు తనకి నేను యాక్చువల్గా అప్పుడు సింగిల్ ఎంపీ లేదు, తనకి బిర్యానీ కొత్త. నేను బిర్యానీ అంటే నాకు అప్పుడు బిర్యానీ కామన్. నేను బిర్యానీ ఆ అమ్మాయికి బయట నుంచి తెప్పించి పెట్టాను. అంటే తను వచ్చింది లంచ్ టైంకి వచ్చింది. మార్నింగ్ నుంచి పాపం తను ఏం తినలేదు, నిన్న అంటే ముందు రోజు కూడా ఏం తినలేదంట, ఏదో కొంచెం తినేసి గమ్మగొన్నింది. హస్బెండ్తో పాటు మా దగ్గరకు వచ్చింది. జనరల్గా వచ్చింది, జాబ్ కోసం అనేసి వచ్చింది. నాకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాగా తెలుసు. జాబ్ కోసం వచ్చినప్పుడు లంచ్ టైంకి వచ్చారు కదా, అందరూ కూర్చోండి మీకు బిర్యానీ పెట్టిస్తాను అని చెప్పి బిర్యానీ తెప్పించా. అంటే ఫుడ్ పెడతానని చెప్పి బిర్యానీ తెప్పించి పెట్టా. ఆ అమ్మాయి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అంటే నియర్లీ 15 ఇయర్స్ వరకు కూడా ఆ అమ్మాయి నాకు ఎన్నోసార్లు బిర్యానీ పెట్టే రేంజ్కి ఎదిగింది. నన్ను 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా పోషించే రేంజ్కి ఎదిగింది. అట్ the same time నాకు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఇట్లాంటివి ఏమన్నా వచ్చినా తను కేక్స్ కి వాటికి అఫోర్డ్ చేయగలిగే రేంజ్ హ్యాపీగా పెట్టేస్తుంది. లావిష్ గా ఉంది, ఫైనాన్షియల్ గా ఫుల్ సెటిల్ అయింది. కానీ ఆ రోజు బిర్యానీ గురించి ఈ రోజు దాకా చెప్తుంది. అంటే కొంతమంది మర్చిపోవచ్చు మనం ఫుడ్ పెట్టిన విషయం, కానీ కొంతమంది మర్చిపోరు. అందుకనేసే అంటే నేను ఇది తనకు పెట్టానని చెప్పాలని చెప్పట్లేదు, ఏమో ఎంతో మందిలో అలాంటి వాళ్ళు ఒక్కరన్నా మనకి దగ్గర అవుతారేమో, మన బంధువులు అవుతారేమో అనేసి. ఎప్పుడు చెప్తుంటాను కదా, సోల్మేట్స్.
అట్లా చెప్తుంటాను కదా, మన సోల్ కనెక్ట్ అయ్యే వాళ్ళు ట్విన్ ఫ్లేమ్స్ అని, అట్లా ఎవరో ఒకరు మనకి కనెక్ట్ అవుతూ ఉంటారు. కర్మామేట్స్ ఉన్నారు కదా, అట్లా కర్మామేట్స్ మనకి తగలాలి అంటే ఖచ్చితంగా వాళ్ళతో ఒక బాండింగ్ ఉండాలి. ఆ బాండింగ్ అన్నకోశం ద్వారా ఫిల్ చేసి వాళ్ళతో బాండింగ్ ఏర్పరచుకుంటా అనుకోవచ్చు. అలా నాతో చాలా మందితో బాండింగ్స్ చాలా సార్లు ఏర్పడింది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి నేనేం పొందలేదా అంటే, నేను పెట్టిన దానికన్నా వాళ్ళు నాకు ప్రేమించే విధానం కావచ్చు, నాతో ఉండే విధానం కావచ్చు. అంటే నాకు బాగలేదు అంటే నేను పడిన బాధ కన్నా మా ఇంట్లో వాళ్ళు పడే బాధ కన్నా వాళ్ళే ఎక్కువ బాధపడతారు. అండ్ నా కోసం ఏదన్నా చేసేదానికి ఎన్ని రోజులన్నా టైం స్పెండ్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. అది నాకు బాగా నచ్చుతుంది. కాబట్టి ఫుడ్ ఎక్కువ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను.